బా అంగడుకోక ఎన్నాళ్ళైందో, ఊర్లో గబ్బంతా ఈయన దగ్గరే ఉన్నట్టుంది.
రే బసిగా ఆసనమేరా. ఏరా భూఆకలైతుందా?
పెడితే తింటానా, వారం రోజులుగా తినలేని బేలా నాకు నువ్వు.
నీ అబ్బా ఆసనం అంటే కుర్చీ తెమ్మనరా, నువ్వేందులే భూ కూర్చున్నావు లే.
నా ఉండేది ఒక కుర్చీ, నా కాలు ఇరిగిపోయింటే ఎల్లి షాప్లో ఇచ్చినాను.
ఏయ్ ఇంకో సింహాసనం ఉండాలి కదరా మంది.
బొంగులో సింహ రామగాడు జిలేబీ వచ్చింది వేసినాడు. జిలేబీ నాకు కొంచెం ఇచ్చి అంతా అయిపోయి తిన్నాడు. చెప్పినా అన్న ఆడతాడని అయిపోకేం లే భయపడేది అన్నాడు.
ఏయ్ తినేది తప్ప పని చేసేది ఏం లేదులే. యాటిపోయినా రణాయిల్లో
ఒకడొచ్చి చేపలు పట్ట పోయినాడు, ఒకడొచ్చి గోలు పట్ట పోయినాడు.
ఏ అబ్బా రా. ఏం రామయ్యా కుర్చీ ఏం లేదా?
అయ్యా పారగంప తప్ప ఏంటివి లేవయ్యా.
సరే సరేలే, నీ సమస్య ఏందో చెప్పు.
అయ్యా నిన్న పొద్దున మోటార్ ఆడకపోతే ఆయిల్ కొట్టి మోటార్ ఆడేసుకుంటున్నానయ్యా. ఆ పక్కేమో వీడు కాయలు దొంగతనం చేసినాడయ్యా.
ఏరా ఏం పేరు నీ పేరు?
నా పేరు మళ్ళా చెప్తాలే కానీ నువ్వేంది ఊర్లో రచ్చబండ మీద పెట్టుకోకుండా పంచాయతీ ఇక్కడ మామిడి చెట్లలో పెట్టినావు?
ఊర్లో పెడితే బడి పిల్లలు అన్నని సినిమాలు లేపుతారు.
ఏంటికి?
నిన్న మధ్యాహ్నం పిల్లల తట్టలో గుంజుకొని కొడుకులు తినేసినాం. తట్టలు తీసుకుని పై వాళ్ళు తెంగుతారు. అందుకే ఇక్కడ పెట్టినాం పంచాయతీ.
ఏయ్ కుర్చీ పంచా గొడుగో మూడు తీసుకొని రాపరే.
సర్లేనా,
లే దొంగతనం ఏంటి చేసినావు చెప్పులే.
నేనే నీ మాదిరి అర్ధరాత్రి కాడ ముతక బట్టలు వేసుకుని వచ్చి కోయలే, పట్టపగలు కద్దరంగి వేసుకుని వచ్చి కోసిన మామిడికాయలు. అది దొంగతనం అవుతుందా?
అయ్యా రాత్రి పగలు కష్టపడి పండించినానయ్యా, కష్టపడి పండించినానయ్యా. చూడయ్యా వాడు ఎట్లా మాట్లాడుతున్నాడో.
నువ్వు అడిగి కోసుకొని ఉంటే అది వేరే అవుతుంది. నువ్వు అడుక్కోకుండా కద్దరంగి వేసుకొని కోసుకున్నా, కాటనంగి వేసుకొని కోసుకున్నా అది దొంగతనమే అవుతుంది. మర్యాదగా డబ్బులు కట్టించి పో.
ఎట్లా చూసినా పేయి మీద 100 రూపాయలు బట్టలు లేవు, వాళ్ళు పిల్లలు గుడ్లు తెంకొని తినేనాయాలి. నువ్వు చెప్తే నేను వినాలా?
లో తీసుకొచ్చిన రెడీ.
ఏరా డబ్బులు కట్టిరా.
నా దగ్గర డబ్బులు ఉండింటే బజార్లో మంగమ్మ దగ్గరే కొనుక్కుంటా అంటే ఆయమ్మ మంచి పనులు ఇస్తుంది. ఈయన తోటలో ఎందుకు తీసుకుంటా అంటే, కావాలంటే నువ్వు రా, నీకు 2 ఫ్రీగా ఇప్పిస్తా.
ఏయ్ నేను ఎట్లా కనపడుతున్నారా వానికి? మన ఏడికి 7 ఊర్లు భయపడతాయి, చెప్పరా వానికి.
లో మా ఆయన పెద్ద మంచినా.
ఏంది పెద్ద మంచా? నా బొంగులో మంచి, నా బొంగులో మంచి అంగీకం లేదు, ఈడేం పెద్ద మంచి.
లో నీకు ఇంకా మా ఆయన కూడా తెలియదు. మొన్ననే పందారు పోయినాడు, రెండు పందులు వచ్చినాయి, బల్లం తీసుకుని వేసినాడు, పిల్లల పంది వచ్చింది. అన్న గుండు కింద దొరుకున్నాడు, అయినా వదల్లే, గుండె కింద బరికి బరికి వేసిపోయింది అన్నని. అంగి కుట్టేకిసినాం, రేపు రెడీ అవుతుందన్నా.
అరే నీ అబ్బా. వానెక్క వానేయాలి పెన్లాం చెప్పుతో కొట్టిండేది, పిల్లలు రాళ్ళతో కొట్టిండేది, పాడలు పరకుతో కొట్టిండేది, అన్ని చెప్పులే.
నీ పోతావా పో. ఏం కూర్చుంటావు? పోయి కూర్చోపో, కుర్చీరా.
ఈ నేల పంచాయతీ.
నా రా రానా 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 నా కూర్చుంది రానా.
ఏంది నీ తలకాయ?
నా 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 రానా.
లే పెద్ద మంచి నువ్వే కాపోలే, బొంగులో మర్యాద అంతా తీస్తానా?
నా ఇంకోసారి చెప్పండి నాన్న, రానా రానా. నా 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 ఇంకోసారి చెప్పండి నాన్న, రానా రానా.
పో, పోతావా లేదా ఇంటింటి?
అయ్యా నా కాయలయ్యా.
లే ఉండ్లే నువ్వు నీ కాయలు. లే దుడ్లు కట్టిస్తావా మామిడికాయలు ఇచ్చిపోతావా? లే లేకపోతే నీకుంటుంది. లే
ఏంది ఇది ఇచ్చిచ్చేది? మామిడికాయలు ఎప్పుడో అయిపోయినాయి, డబ్బులు లేవు ఏం లేవు పో. ఏం పిక్కడో పిక్కోపో.
వీడు ఇట్లా మాట్లాడాడు. ఫస్ట్ షర్ట్ కట్టండి, డిప్పర్ పైపులతో కట్టండి. ఈ పొద్దు చింతపండు చారు కావాలి. ఈ పొద్దు
నా తీర్పుకే ఎదురు చెప్తావా?
కూర్చో.
అన్నా నేను రెండు కాయలు అన్నా తీసుకోండి.
రెండు కాయలు తీసుకోండి. అది రెండు కాయలు తీసుకుంటే నాలుగు కాయలు తీసుకున్నా దొంగతనం దొంగతనమే. ఏ పంపలే ఇయ్యాలి. మూడు పూట్ల కాయలు కోసం మర్యాద అంతా తిత్తున్నారు.
అయ్యా నా రెండు కాయలయ్యా.
బొంగులో రెండు కాయలు ఊరినే వాడిని కొట్టిత్తివే, నా టైం అంతా వేస్ట్ చేత్తివే. ఏ సంచి నిండా కాయలు పిక్కొని రాబలే.
సర్లేనా?
రెండు కాయలతో పోయేది సంచికాయలు తెచ్చే కదరా దేవుడా.